Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC group 2కు సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించిన ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా మీకు ఈ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తాం. దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మీకు యాప్లో ఉంటుంది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో వివరణ ఉంటుంది. మీరు టెస్టులు మొబైల్లో రాసుకోవచ్చు, అదేవిధంగా ల్యాప్టాప్లో రాసుకోవచ్చు. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్టులు అయితే కండక్ట్ చేస్తున్నాం. సో మన లాంచింగ్ డే సందర్భంగా 299 అయితే పెట్టడం జరిగింది. సో ఈ రోజు దీని ప్రైస్ అనేది 349 ఉంది. రేపు మరొక 50 రూపీస్ అయితే పెంచబోతున్నాం. యాక్చువల్లీ ఒక ప్రైస్ అనేది మరింత పెరగబోతుంది. సో ఇంకా ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటుగా ఈ రోజు మనం TSPSC general స్టడీస్కి సంబంధించినటువంటి కోర్స్ కూడా లాంచ్ చేయబోతున్నాం. చాలా తక్కువ ప్రైస్లో దాన్ని అయితే అందించబోతున్నాం. ఇంకా వివిధ కోర్సెస్ కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన కోర్సెస్, టెస్ట్ సిరీస్ మన యాప్లో ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ నుంచి TSPSC నుంచి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే చూడవచ్చు. ఇక్కడ మనకు ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ ఉద్యోగాలకు సంబంధించి క్లాస్ ఏ, క్లాస్ బి ఉద్యోగాలకు సంబంధించినటువంటి GRL list అయితే మనకు TSPSC release చేసింది. ఆల్రెడీ నిన్న ఈవినింగ్ దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా మనం చేసాం. సో ఎవరైనా అభ్యర్థులు ఎగ్జామ్ రాసినట్లయితే ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి GRL లిస్టును డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు assistant executive engineering for mechanical ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి వీటికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ ఎవరైతే షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్న అభ్యర్థులకు ఇక్కడ వెబ్ ఆప్షన్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు నుంచి ఈ వెబ్ ఆప్షన్ సంబంధించిన లింక్ అయితే యాక్టివ్లో ఉంటుంది. 25th వరకు అయితే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు ఎవరైతే దీనికి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి ఈ వెబ్ ఆప్షన్కి సంబంధించిన ఆప్షన్ అయితే ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి రెండు మనకు TSPSC నుంచి వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఇక్కడ మన పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఎన్నికల తర్వాతే టెట్ అంటూ క్వశ్చన్ మార్క్ తోటి మనకి ఇక్కడ వార్తా న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సమగ్ర నోటిఫికేషన్కు జీవో 36లో సవరణ అవసరం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ 2024కి సంబంధించినటువంటి సమగ్ర నోటిఫికేషన్ సార్వత్రిక ఎన్నికల అనంతరం వెలువడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సమగ్ర టెట్ నోటిఫికేషన్ జారీ చేయాలంటే ప్రభుత్వం గతంలో జారీ చేసినటువంటి జీవో 36ను సవరించవలసి అయితే ఉంటుందంట. సో ఆ జీవోలో ఏముందంటే ఇక్కడ మనకు 1 నుంచి 8వ తరగతులకు బోధించేందుకు కాబోయేటువంటి టీచర్లకు మాత్రమే టెట్ నిర్వహిస్తామని చెప్పేసి జీవోలో విద్యాశాఖ పేర్కొంది. స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, హెచ్ఎంలుగా పదోన్నతులు టెట్ పదోన్నతులకు టెట్ను తప్పనిసరి చేస్తూ ఇటీవల మనకు రాష్ట్ర హైకోర్టు తీర్పునిచ్చింది. దీంతో పదోన్నతులు కల్పించాలంటే టెట్ అర్హత అడ్డంకిగా మారింది. సో ఇప్పుడు జారీ చేయనున్నటువంటి టెట్కు తమకు కూడా అవకాశం కల్పించాలని ఇప్పటికే ఉపాధ్యాయులు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యాశాఖను కోరుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఈ ఏడాది నుంచి టెట్ను 2 సార్లు నిర్వహిస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలో జీవోలో సవరణ చేయాల్సి అయితే ఉంటుంది. సో జీవో సవరణ చేసి కొత్త జీవోను జారీ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే జీవోలో సవరణ చేసిన తర్వాత జీవో జారీకి ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకోవాలా వద్దా అనేది స్పష్టత లేదు అని చెప్పేసి కూడా ఇచ్చారు. ఒకవేళ దానిపైన అనుమతి తీసుకోవాలనుకుంటే ఈసీ అనుమతి ఇచ్చినట్లయితే మనకి ఇప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి డేట్లో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. ఈసీ అనుమతి ఇవ్వకపోతే సో ఈ టెట్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కావచ్చు, ఎగ్జామ్ అనేటువంటిది ఎన్నికల తర్వాత జరిగేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ మనకు వార్తా న్యూస్ పేపర్లో ఒక న్యూస్ అయితే చూడవచ్చు. నెక్స్ట్ మనకు సాక్షి న్యూస్ పేపర్లో కూడా ఇక్కడ టెట్కు సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. టెట్ టఫ్ అంటే ఇక్కడ చూడవచ్చు. రెగ్యులర్ బీఈడి డిఈడి వారితో రాసేందుకు సర్వీస్ టీచర్లు ససేమిరా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ప్రత్యేక టెట్ నిర్వహించాలంటున్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు సిలబస్ విడుదలతోనే రాజుకున్న రగడ, సమగ్ర నోటిఫికేషన్ విడుదలకు తప్పని జాప్యం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే మనకు ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేసిన వారితోనే టెట్ రాసేందుకు సర్వీస్లో ఉన్నటువంటి టీచర్లు ససేమిరా అంటున్నారు. సర్వీస్ టీచర్లకు ప్రత్యేకంగా టెట్ నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ మనకు ఉపాధ్యాయ సంఘాలు కోరుతున్నట్టుగా చూడవచ్చు. సో దీంతో మనకి సమగ్ర నోటిఫికేషన్కు జాప్యం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో డిఎస్సికి ముందే టెట్ నిర్వహించడంపై బీఈడీ డిఈడి అభ్యర్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో వీరితోనే టెట్ రాయాలన్న నిబంధన మాత్రం సర్వీస్లో ఉన్నటువంటి టీచర్లు వ్యతిరేకిస్తున్నారు. సో ఈ పరిస్థితిలో టెట్ నిర్వహణపై గందరగోళం నెలకొంది. సర్వీస్ టీచర్లు టెట్ రాసేందుకు అవసరమైనటువంటి మార్గదర్శకాలు ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంది. ఉపాధ్యాయుల నుంచి అభ్యంతరాలు వ్యక్తం కావడంతో ఈ ప్రక్రియపై విద్యాశాఖ ఆచితూచి అడుగులేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే టెట్కు సంబంధించిన సిలబస్ మాత్రమే ప్రకటించింది, సమగ్ర నోటిఫికేషన్ విడుదల చేయలేదు మనకు. అయితే మనకు యాక్చువల్గా టెట్కు సంబంధించిన దరఖాస్తులు ఈ నెల 27 నుంచి ఏప్రిల్ 10 వరకు స్వీకరించనుంది. మే 20 నుంచి జూన్ 3 వరకు ఈ టెట్ అయితే ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తా అని చెప్పేసి మనకు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు జీవోలో సవరణ చేయవలసి అయితే ఉంటుంది. ఆ సవరణకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ మళ్ళీ జీవో జారీ చేయడానికి ఒప్పుకున్నట్లయితే మనకు ఈ తేదీలోనే ఎగ్జామ్ అయితే జరుగుతుంది. లేదంటే సో మనకు తర్వాత ఎగ్జామ్ జరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ మనకు వార్తా న్యూస్ పేపర్లో ఈరోజు అయితే న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రత్యేక టెట్ పెట్టాలని చెప్పేసి సర్వీస్ టీచర్లు కోరుతున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తక్షణమే గైడ్ లైన్స్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ మనకు రావుల మనోహర్ రెడ్డి తెలంగాణ బీఈడి అభ్యర్థుల సంఘం అధ్యక్షుడు కోరుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నకిలీ సర్టిఫికేట్ సమర్పించినటువంటి లెక్చరర్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఉద్యోగం నుంచి తొలగింపు ఉత్తర్వులు జారీ చేసిన ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ రావడం జరిగింది. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూర్ మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మ్యాథ్స్ జూనియర్ లెక్చరర్స్గా విధులు నిర్వహిస్తున్నటువంటి కాలవేని నాగరాజును విధుల నుంచి తొలగిస్తూ గురువారం ఇంటర్మీడియట్ బోర్డు డైరెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. సో నాగరాజు విద్యా అర్హతల్లో ఎంఏ మ్యాథ్స్ చేసినట్లు సర్టిఫికేట్ సమర్పించారని, చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి కుప్పం ద్రావిడ యూనివర్సిటీ నుంచి కోర్సును పూర్తి చేసినట్లు సర్టిఫికేట్ సర్టిఫికేట్ దాఖలు చేశారని తెలిపారు. సో యూనివర్సిటీ రికార్డులను పరిశీలించగా రికార్డులో నాగరాజ్ కోర్సు చేయలేదని తేలింది. సో దీంతో ఆయనను విధుల్లో నుంచి తొలగించినట్లు డైరెక్టర్ పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో కాంట్రాక్ట్ లెక్చరర్స్గా నాగరాజ్ విధులు నిర్వహిస్తుండేవాడు. సో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్ట్ లెక్చరర్స్ను రెగ్యులైజ్ చేసింది. సో ఈ క్రమంలో పీజీ కోర్సు చేయాలనుకున్నా చేసినట్టు చేయకున్నా కూడా చేసినట్టు తప్పుడు ధృవపత్రాలు సమర్పించి రెగ్యులర్ అయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇట్లా ఇంకా ఎంతమంది ఉన్నారో మనకు ప్రభుత్వం సంబంధించి అంటే ఈ రెగ్యులరైజ్ చేసినటువంటి దాంట్లో. సో ఇక్కడ ఒక అభ్యర్థి ఇక్కడ మనకు ఇంటర్మీడియట్ అభ్యర్థి ఒక అభ్యర్థి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ గుర్తించినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. కానీ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఇంటర్నల్ పోస్టుల భర్తీలో కొర్రీలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. సింగరేణిలో 813 ఇంటర్నల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్, 60% మార్కుల నిబంధనపై అభ్యర్థుల ఆగ్రహం అంటే ఇక్కడ చూడవచ్చు. సో సింగరేణిలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లో నిబంధనలపై ఇంటర్నల్ అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో 50% మార్కులు అర్హత కాగా ప్రస్తుతం దాన్ని ఇప్పుడు 60% చేయడం వల్ల సో ఇది దీనికి అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒక్కో పోస్టుకు ఒక్కో రకంగా అర్హతలు నిర్ణయించడంపై కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారంట. సింగరేణిలో 813 పోస్టులు ఇంటర్నల్గా, 272 పోస్టులు ఎక్స్టర్నల్గా అభ్యర్థులతో భర్తీ చేసేందుకు యాజమాన్యం ఇటీవల నోటిఫికేషన్ జారీ చేసింది. సో 5 ఏళ్ల తర్వాత మనకు ఉద్యోగ నోటిఫికేషన్ రావడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్న అభ్యర్థులు సో ఈ కొర్రీలు పెట్టడంతో నిరాశకు గురవుతున్నారని చెప్పేసి ఇక్కడ కూడా చూడవచ్చు. సో దీనిలో మనకు ఎక్స్టర్నల్ అదేవిధంగా ఇంటర్నల్ పోస్టులకైతే నోటిఫికేషన్ వచ్చింది. సో దీనిలో మనకు కొన్ని నిబంధనలు వీళ్ళకు ఆగ్రహం తెచ్చే విధంగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మనకు వెలుగు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు సింగరేణిలో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే ప్రపంచ భూగోళ శాస్త్రానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ వచ్చింది. అదేవిధంగా జనరల్ స్టడీస్ బయాలజీకి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇక్కడ చూడవచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు, ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది మనకి ఈనాడు ప్రతిభలో కావచ్చు. అండ్ నమస్తే తెలంగాణలో కూడా చాలా ప్రాక్టీస్ బిట్స్ వస్తున్నాయి. సో వాటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఈరోజు చాలా తక్కువ అప్డేట్స్ అయితే ఉన్నాయి, కాకపోతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే భారత్లో తగ్గిన సంతానోత్పత్తి రేటు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. 1950లో 6.2, ఇప్పుడు 2 లోపే. సో 2050 నాటికి ఇది 1.2కి తగ్గవచ్చు. పేద దేశాల్లో అధిక సంతానోత్పత్తి లాన్సెట్ జర్నల్ అధ్యయనంలో వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏ సంస్థ దీన్ని రిలీజ్ చేసింది అనేది గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ సంస్థ మన భారతదేశానికి ఎటువంటి పరిస్థితులను చెప్తుంది అంటే దేనికి సంబంధించిన నిబంధనలు ఇస్తుంది మనం ప్రతి నివేదికకు సంబంధించి గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే భారత్లో గత కొన్నేళ్లుగా సంతానోత్పత్తి రేటు భారీగా తగ్గుతున్నట్లు లాన్సెట్ జర్నల్లో ప్రచురితమైనటువంటి ఒక అంతర్జాతీయ అధ్యయనంలో వెల్లడైనట్లు ఇక్కడ మనం చూడవచ్చు. So global burden of disease అనేటువంటి సంస్థకు చెందినటువంటి పరిశోధకులు చేసినటువంటి ఈ అధ్యయనంలో ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయంట. సో మన దేశంలో 1950 కనుక చూసినట్లయితే సంతానోత్పత్తి రేటు 6.2గా ఉండేదంట. సో అది 2021 నాటికి 2.0కు దిగువన తగ్గిపోయిందని చెప్పేసి అధ్యయనం పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మరింత తగ్గబోతున్నట్లు కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. ఇది 2050 నాటికి 1.29కు తగ్గుతుందంట, 2100 సంవత్సరం నాటికి 1.04కు తగ్గుతుందని చెప్పేసి అంచనా వేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇవి గుర్తుంచుకోండి మన భారత్ యొక్క అంచనాలు ఏ విధంగా వేసింది అనేది. సో 1950లో భారత్ ఒక మహిళ సగటున 4.8 పిల్లలకు జన్మనిస్తే 2021 నాటికి అది 2.2 పిల్లలకు జన్మనిచ్చిందని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నట్లు చూడవచ్చు. ఇది మన దేశానికి సంబంధించి. సో మనకి 21వ శతాబ్దంలో చాలా దేశాలు తక్కువ సంతానోత్పత్తి సవాళ్ళను ఎదుర్కొంటున్నప్పటికీ అల్పాదాయ దేశాలు ఉంటాయి కదా, అది మాత్రం అధిక సంతానోత్పత్తి సమస్యలను ఎదుర్కొంటున్నట్టు, అక్కడ జనాభా పెరుగుతున్నట్లుగా అది ఆ సమస్యను ఎదుర్కొంటున్నట్టుగా ఈ నివేదిక అయితే తెలుపుతుందన్నమాట. సో మనకు ఏదైతే NFSH 5 ఉంది కదా, నేషనల్ హెల్త్ సర్వే 5కి సంబంధించి మన భారతదేశం యొక్క సంతానోత్పత్తి రేటు ఏ విధంగా ఉందనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఎకానమీలో భాగంగా చదివి ఉంటారు. అదేవిధంగా తెలంగాణలో కూడా ఈ సంతానోత్పత్తి రేటు మనకు ఆ NFS 5 అనేటువంటిది ఎంత చెప్పింది అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పుష్పక్ విమానం ప్రయోగానికి సిద్ధం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ చూడవచ్చు. సో రోదసి ప్రయాణాలు అత్యంత సులభతరం చేసేందుకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శుక్రవారం అత్యంత కీలకమైనటువంటి ప్రయోగాన్ని చేపట్టింది. సో పునర్వినియోగ రాకెట్ పుష్పక్ విమానంను కర్ణాటకలో ఉన్నటువంటి రక్షణ శాఖకు చెందినటువంటి చాల్కేర్ రన్వే నుంచి ఉదయం 7 గంటలకు ప్రయోగించినట్లు ఇస్రో తాజాగా వెల్లడించింది. ఇది గుర్తుంచుకోండి, ఇది పునర్వినియోగక RLV అని చెప్పేసి అంటాం. పునర్వినియోగ రాకెట్ను దాని పేరు వచ్చేసి ఇక్కడ పుష్పక్ విమానం అని చెప్పేసి అనడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. అత్యంత సంక్లిష్టమైనటువంటి రోబోటిక్ ల్యాండింగ్ సామర్థ్యాన్ని సాధించేందుకు ఈ ప్రయోగాన్ని ఇస్రో చేపడుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ సందర్భంగా ఇస్రో చైర్మన్ సోమనాథ్ మాట్లాడుతూ భవిష్యత్తు ఈ పునర్వినియోగక లాంచ్ వెహికల్ RLV ఇది. సో రాకెట్ భూమికి సురక్షితంగా చేరాక అందులో ఉన్నటువంటి అత్యంత ఖరీదైనటువంటి ఎలక్ట్రానిక్ పరికరాన్ని తిరిగి వాడతాం అని చెప్పడం జరిగింది అన్నమాట మనకు సోమనాథ్ గారు. సో RLV ప్రయోగాల్లో ఇస్రోకి ఇది మూడో ప్రయోగం, ఇప్పుడు చేపట్టినటువంటిది మూడో ప్రయోగం. ఇది 6.5 మీటర్ల పొడవు, 1.75 టన్నుల బరువు ఉండేటువంటి పుష్పక్ను ఆకాశంలో నిన్న ఎట్లా అంటే OIAF helicopter నుంచి భూమిపైకి ఒక నిర్దేశిత లక్ష్యం వైపు ప్రయోగిస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ పేరు గుర్తుంచుకోండి, అది దేనికి సంబంధించి ప్రయోగించారనేది ఇంపార్టెంట్. ఆ రకంగా మనకు క్వశ్చన్ అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే భారత పతాకధారిగా శరత్ కమల్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ ఏడాదిలో జూలై ఆగస్టులో జరగనున్నటువంటి ప్రతిష్టాత్మక ప్యారిస్ ఒలింపిక్స్లో భారత పతాకాధికారిగా టేబుల్ టెన్నిస్ దిగ్గజమైనటువంటి అచంట శరత్ వ్యవహరించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ అండి. శరత్ కమల్ మనకు ఇటీవల ఎక్కువ వార్తల్లో ఉన్నటువంటి పర్సన్. సో ఇతనికి రీసెంట్గా కొన్ని అవార్డ్స్ కూడా రావడం జరిగింది. అవార్డ్స్ ఏంటని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో లండన్ 2022 ఒలింపిక్స్ కాంస్య విజేత దిగ్గజ బాక్సర్ మేరీకోమ్ చెఫ్ డి మిషన్గా ఎంపికైందన్నమాట. సో ఇక్కడ మనకు ప్రీవియస్లో ఒకసారి ఇటువంటి క్వశ్చన్ అడిగారండి. అంటే ప్రీవియస్లో జరిగినటువంటి ఒలింపిక్స్ సంబంధించి ఎవరు భారత పతాకాధికారిగా చేశారని చెప్పేసి అడగడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, అచంట శరత్ కమల్. అదేవిధంగా దీనికి చెఫ్ డి మిషన్గా మనకు మెరీకోమ్ అయితే ఎంపిక కావడం జరిగింది. ఈ మేరకు భారత ఒలింపిక్ సంఘం గురువారం ఒక ప్రకటనలో ఈ విషయాన్ని వెల్లడించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే ఆపరేషన్ ఇంద్రావతి ప్రారంభం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. హైతీ నుంచి భారతీయుల తరలింపు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో నేరముఠాల ఆగడాలతో గత కొన్ని వారాలుగా సంక్షోభ పరిస్థితులు నెలకొన్నటువంటి కరేబియన్ దేశం హైతీలో ఉన్నటువంటి భారతీయులను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగిందంటే ఇక్కడ చూడవచ్చు. పొరుగునే ఉన్నటువంటి ఈ డొమినికన్ రిపబ్లిక్ దేశానికి భారతీయుల యొక్క తరలింపు ప్రక్రియకు సంబంధించి ఆపరేషన్ ఇంద్రావతి అనేటువంటి పేరు పెట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అక్కడ ఉన్నటువంటి వారిని వేరే దేశాలు, అక్కడ ఉన్నటువంటి రిపబ్లిక్ దేశాలకు భారతీయుల తరలింపు ప్రక్రియకు సంబంధించి ఆపరేషన్ ఇంద్రావతి అనేటువంటి ఇక్కడ ఒక కొత్త ఆపరేషన్ ప్రారంభించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని మనకు నిన్న విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ అయితే తెలియజేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల మనకు వార్తల్లో ఉన్నటువంటి ఆపరేషన్కి సంబంధించి సో ఏమేమి ఉన్నాయని కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించి మనకు ప్రీవియస్లో చాలాసార్లు అయితే క్వశ్చన్స్ అడగడం జరిగింది. కానీ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు 23 మందికి తెలుగు వర్సిటీ కీర్తి పురస్కారాల ప్రదానం అంటే ఇక్కడ చూడవచ్చు. సో తెలుగు సాంస్కృతిక సామాజిక రంగంలో విశేష సేవలు అందించినటువంటి 23 మందికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం 2022 సంవత్సరానికి గాను సో గురువారం కీర్తి పురస్కారాలు ప్రదానం చేసిందంటే ఇక్కడ చూడవచ్చు. వర్సిటీ అధ్యక్షుడు ఆచార్య కిషన్ రావు అధ్యక్షతన జరిగినటువంటి వేడుకకు రాష్ట్ర జ్యుడిషియల్ అకాడమీ డైరెక్టర్ అయినటువంటి సాహితీవేత్త సో ఇక్కడ మంగారి రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే టోటల్గా ఎంతమందికి ఈ తెలుగు వర్సిటీ కీర్తి పురస్కారాలు ఇచ్చారనేది మీరు గుర్తుంచుకోండి. 23 మెంబర్స్కి ఇవ్వడం జరిగింది. సో వీళ్ళ యొక్క పేర్లు కూడా ఇచ్చారు. సో ఇవి మనకు అడగకపోవచ్చు. సో టోటల్గా ఆ నెంబర్ను మీరు గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు సిఐఐ దక్షిణ ప్రాంత చైర్పర్సన్గా డాక్టర్ are Nandini అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు భారతీయ పరిశ్రమల సమాఖ్య సిఐఐ, దీన్నే మనం సిఐఐ అని చెప్పేసి పిలుస్తాం. దక్షిణ ప్రాంత చైర్పర్సన్గా డాక్టర్ are Nandini బాధ్యతలు చేపట్టారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఆమె ఈ హోదాలో పనిచేస్తున్నారు. So Chandra textiles private limited అనే సంస్థకు ఆమె ఎండీగా ఉన్నారు. సో సిఐఐలో ఎంతో కాలంగా ఆమె క్రియాశీలంగా వ్యవహరిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం కాగ్నిజెంట్ ఫౌండేషన్ బోర్డు డైరెక్టర్గా, సో టిడ్కోలో స్వతంత్ర డైరెక్టర్గా పనిచేస్తున్నారు. సో గతంలో ఈమె ఎన్సిటి తిరుచి బోర్డ్ ఆఫ్ గవర్నర్స్లో కూడా సభ్యురాలుగా అయితే పనిచేశారంట. ఇంకా దాంతోపాటు ఇక్కడ 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఈ సిఐఐ సదరన్ రీజియన్ డిప్యూటీ చైర్మన్గా థామస్ జాన్ ముత్తాట్ కూడా ఇక్కడ ఎన్నికైనట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ వీళ్ళిద్దరిని నూతనంగా మనకి సిఐఐకి అయితే ఎన్నిక చేసినట్లు మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మరొక నియామకం గురించి కూడా చూడవచ్చు. ఐబీఏ చైర్పర్సన్గా మనకు ఎంవి రావును ఎంపిక చేసినట్లు ఒక అప్డేట్ అయితే ఇక్కడ రావడం జరిగింది. Central bank of India MD అదేవిధంగా సిఇఓగా ఉన్నటువంటి ఎంవి రావును the Indian banks of association, దాన్ని మనం ఐబీఏ అని చెప్పేసి అంటాం, చైర్పర్సన్గా ఎన్నుకున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి. సో ఇటీవల మనకు ఈ ఐబీఏ ఏదైతే మనకు ఇండియన్ బ్యాంక్స్ ఆఫ్ అసోసియేషన్కు ఎవరిని చైర్మన్గా ఎన్నుకున్నారని చెప్పేసి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ నేమ్ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ధూమ్ధామ్ ధమాకా అంటూ చూడవచ్చు. మనకు నేటి నుంచి ఐపీఎల్ 17వ సీజన్ అయితే ప్రారంభం కానుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది అంటే ఇది ఎన్నవ సీజన్ అని చెప్పేసి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. 17th ఇది. సో మొత్తం 10 జట్లు దీనిలో పాల్గొనబోతున్నాయి అనమాట. సో మొత్తం జట్ల సంఖ్యను గుర్తుంచుకోండి. ఇది ఎన్నవ సీజన్ అనేది ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించి మనం కంప్లీట్గా ఈ ఐపీఎల్ అయిపోయిన తర్వాత దీని అంశాలు మనం చూడాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు విశాఖలో ఆపరేషన్ గరుడ అంటూ చూడవచ్చు. పోర్ట్లో 25,000 కిలోల డ్రగ్స్ పట్టుకున్నటువంటి సిబిఐ. సో ఈ ఆపరేషన్ గరుడ అనేటువంటిది సిబిఐ చేపట్టేటువంటి ప్రోగ్రామ్, చాలా చాలా ఇంపార్టెంట్. ఆ రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే అంతర్జాతీయ స్థాయిలో డ్రగ్స్ ముఠాలని పట్టుకోవడానికి ఈ రాకెట్ ఛేదించడానికి సిబిఐ ఆపరేషన్ గరుడా నిర్వహణలో భాగంగా బ్రెజిల్ నుంచి మనకు విశాఖ సీపోర్టుకు వచ్చినటువంటి ఓ భారీ నౌకను అధికారులు గురువారం పట్టుకున్నారంట. సో అందులో ఉన్నటువంటి సరుకును చూసి అధికారులు నిర్ఘాంతపోయారు. ఏకంగా 25,000 కిలోల డ్రగ్ను దేశంలోకి డంప్ చేసేందుకు ప్రయత్నించారు. సో ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్ స్వాధీనం చేసుకోవడం ఇదే తొలిసారి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో చాలా ఎక్కువ మొత్తంలో డ్రగ్ అనేది ఇక్కడ డంప్ కాబోతున్నటువంటి తరుణంలో సో సిబిఐ అధికారులు ఆపరేషన్ గరుడలో భాగంగా దీన్ని ఛేదించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఆపరేషన్ గరుడ దేనికి సంబంధించి అని చెప్పేసి ఈ రకంగా క్వశ్చన్స్ అడుగుతారు కనుక సో అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే లిక్కర్ స్కామ్ ప్రకంపనలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్, రాజధానిలో టెన్షన్ టెన్షన్ అని చెప్పేసి ఇచ్చారు. 2 గంటల పాటు విచారణ అనంతరం అదుపులోకి తీసుకున్న ఈడీ. సో రేపు కోర్టులో హాజరుపరచనున్నటువంటి అధికారులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం అయితే చూడవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి మీరు ఎందుకంటే మనకు ఒక సీఎం లెవెల్ పర్సన్ అరెస్ట్ అయింది కనుక సో ఇటువంటి వాటిపైన కూడా మనకు అడిగితే ఎగ్జామ్ అడిగేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక ఈ లిక్కర్ స్కామ్ అనేది ఏంటి అనేది ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే సిఈసి ఈసీల నియామక చట్టంపై స్టే ఇవ్వలేమంటే ఇక్కడ చూడవచ్చు సుప్రీం. సో ప్రధాన ఎన్నికల కమిషనర్ ఇతర కమిషనర్ల యొక్క నియామకం ఏదైతే మనకు ఈ చట్టం 2023పై స్టే విధించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సిఈసి ఈసీల నియామకం సంబంధించినటువంటి సెలక్షన్ కమిటీ నుంచి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తొలగించడాన్ని సవాల్ చేస్తూ కాంగ్రెస్ నేత జయా ఠాకూర్ కావచ్చు ఇటీవల ఇద్దరు నూతన ఎన్నికల కమిషనర్ నియామకాన్ని సవాల్ చేస్తూ దాఖలైనటువంటి ఇతర పిటిషన్లను సో మనకు సుప్రీంకోర్టు అయితే దానికి సంబంధించి స్టే ఇవ్వలేమని చెప్పేసి ఇక్కడ తీర్పు ఇచ్చినట్టు చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఎన్నికల కమిషన్ అనేది ఇటీవల ఎక్కువ వార్తల్లో ఉంటుంది. సో ఆ అంశాన్ని మీరు కంప్లీట్గా మొత్తం ఎన్నికల సంస్కరణలు కావచ్చు, ఎన్నికల ఈ సిఈసి ఈసీకి సంబంధించిన నియామకాలకు సంబంధించిన అప్డేట్స్ అండ్ వారికి సంబంధించిన ఆర్టికల్స్ ఏంటనేది కూడా మీరు కంప్లీట్గా ఒకసారి చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు స్టార్టింగ్లో చెప్పిన విధంగా సో మనం గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేసాం. దీని ప్రైస్ మనం ఒక 50 రూపీస్ మాత్రమే ఈరోజు పెంచాం. సో తర్వాత దీని ప్రైస్ అనేటువంటి 499 అయితే కాబోతుంది. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు తీసుకుంటే రేపు మరింత ప్రైస్ పెరిగేటువంటి అవకాశం ఉంది కనుక సో ఈ రోజు మీరు టెస్ట్ సిరీస్ తీసుకున్నట్టయితే ఇది మీకు 349 రూపీస్కి వస్తుంది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా 130 డేస్ ప్లాన్లో భాగంగా మంచి టెస్ట్ సిరీస్ అయితే మన యాప్లోకి తీసుకోవచ్చు. ఇప్పటికే 1000+ మెంబర్స్ అయితే ఈ టెస్ట్ సిరీస్ అయితే తీసుకోవడం జరిగింది. So interested candidates app download చేసుకుని అక్కడ ఫ్రీ టెస్ట్ కూడా ఇచ్చాం. అది రాసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.